ఇప్పుడే హరిపురం నుంచి హైదరాబాద్ బయలుదేరుతుంటే ఇక్కడ అవి కొనడానికి ఆగినప్పుడు అనుకోకుండా మిత్రుడు కలిసిండు. ఇది మనం ఇది ఇట్లా పెడతా ఊరికే ఏమైనా మాట్లాడితే వినిపిస్తుంది.
ఓకేనా?
చెప్పు, ఫస్ట్ టైం కలిసినావా?
ఫస్ట్ టైం ఈ క్షణంలో ఇక్కడ కంకి కొనుక్కుందామని ఇక్కడికి వచ్చిన. కాకపోతే అన్న కలవడం నిజంగా మంచి ఎక్సైటింగ్ మూమెంట్లో అన్నతోటి నాకు పరిచయం అయిన తర్వాత యూట్యూబ్లో నేను బెస్ట్ ఫాలోవర్ని.
వీళ్ళు అక్కడ ఆగిరు, నేను చూసా.
అన్న అంటే అంతకుముందు నా మైండ్ ఎప్పుడు పాస్ట్లో ఫ్యూచర్లో ఊగిసలాడుతుండేది, కానీ ప్రజెంట్ టైం ఎంత అందంగా ఉంటుంది, ఎంత జాయ్ఫుల్గా ఉంటుంది అనేది నాకు అన్న పరిచయం ద్వారా నాకు అర్థమైంది. ఇది నా లైఫ్లో నిజంగా చెప్తున్నా, ఈ పట్టుకొని పోతే ఎంత హ్యాపీగా ఉంటుంది, అసలు ఏం భారం మోయకుండా ఫ్రీగా ప్రశాంతంగా ఉండే స్టేజ్ అనేది ప్రజెంట్ టైమే.
అవును, అది నిశ్శబ్ద సందేశం అది.
మన అందరం ప్రజెంట్ మిస్ అయ్యి అయితే ఫ్యూచర్లో అయితే పాస్ట్లో.
బట్ జర సరదా చెప్పుకుందాం, బట్లు బీరినట్టు ఉంటుంది.
సో ఇది ఒక ఎక్సైటింగ్ మూమెంట్ నా లైఫ్లో, ఒక జర్నీలో ఒక మంచి మైల్ స్టోన్ అంటారు కదా, అలాంటిది అన్న పరిచయం. సో ఇంతకంటే నేను ఏం చెప్పాను?
చాలా బాగుంది. అవసరం లేదు ఎక్కువ, చెప్పిన ఒక్క మాట చాలు.
ఓకే,
పనికిరాని చెత్త 100 పుస్తకాలు రాసే బదులు ఒక్క వాక్యం చాలు కదా.
అవును, ఒక్క సెంటెన్స్ అమేజింగ్ అన్న ప్రతిదీ అన్న.
టైం అనేది రిలవెంట్,
ఇంకొకటి ఏంటంటే ట్రూత్ అనేది మీరు చెప్పినా ఇంకెవరు చెప్పినా అది మారదన్న.
అదే ఉంటుంది, అది మారదు.
దాని క్వాలిటీ అంతే. దాన్ని మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని మాడిఫై చేయాల్సిన అవసరం లేదు.
అబ్సల్యూట్లీ. సో ఇట్లా జస్ట్ చూసినావా, ఎక్కడెక్కడో ఆగాలని ఇక్కడ ఆగాం.
మీరు ఎప్పటి నుండి వింటున్నారండి?
నేనా ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ క్రితం.
ఫేస్ లో
అవునా? రియల్ హ్యాపీనెస్ అంటే నీ ఫేస్ లో కనిపిస్తుందంట.
అవునా?
ముందు అక్కడ ఉన్నారు, నేను చూసి ఇటు వచ్చారు, నేను చూసి రావడం కూడా చూసి.
అయితే ఇప్పుడు నేను రోజు చెప్తున్నా కదా, నన్ను చూసిన వాళ్ళు ఎవ్వరు ఫస్ట్ టైం చూసినట్టు ఫీల్ అవుతలేరు.
అవును, అంటే అన్న ఇప్పటి నుంచి పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు కూడా అది.
As if they know from. నిజమే, అంతే కదా, మూలంలో అందరం ఒకటే. నైస్ బెటర్ హైదరాబాదా లేకపోతే
కానీ లేదన్నా, మీది ఒక రివల్యూషన్ అయితే పక్కా అవుతుంది అన్న. నిజంగా చెప్తున్నా, జనాలు అందరూ స్ట్రెస్లో ఉన్నారన్న, ఎవరు ప్రశాంతంగా లేడు. మనీ డజంట్ మ్యాటర్, అన్నీ ఉంటాయి, మనీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాడికి అసలు బతకడం తెలియక 90% ఉన్నారన్న.
అన్ని వచ్చిన తర్వాత తెలుస్తుంది మనీ అన్ని.
బతకడం తెలియట్లేదు ఎవరికి అసలు, ఎట్లా ఎట్లా బతకాలనేది ఎవరికి లేదు, ఈడుస్తున్నారు అంతే.
బతుకు ఏడుస్తున్నారు ఇట్లా, ఏందో పెద్ద పీక్ కట్టలు కట్టినట్టు ఫీల్ అవుతున్నారు. ఏం చేస్తలేరు, మళ్ళా గొడవలు పడుతున్నారు, ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఆక్షేపిస్తున్నారు, ఆరోపిస్తున్నారు.
నేను మళ్ళీ ఒక పెయింటింగ్ చూసిన అన్న, ఎవరి తలకాయ ఆడు ఒక బండిలో వేసుకొని బరువు ఉంటే ఆడు లేకపోతే అది నిజంగా అన్న అదే జరుగుతుంది.
ఏంటది? అదేంటి మళ్ళీ చెప్పండి.
ఒక పెయింటింగ్ అంట,
ఒక పెయింటింగ్ చూసినా బండి లేకుండా వెళ్తా అంటారు అన్నట్టు.
నేనేసింది కాదురా, ఎంత బాగుంది అసలు.
నాకు పెయింటింగ్ చూసాను ఇది వరకు నేను ఆర్టిస్టిక్గా, ఇంత పెద్ద తల ఉంటుంది, ఆ తల బండి వేసి వాడిని లాక్కపోతా అంటాడు చూసిన.
అవును.
అది అదే యాక్చువల్ అదే జరుగుతుంది.
ఎక్సలెంట్ డిస్క్రిప్షన్ ఉంది కదా అసలు. విజువల్ గా అనిపించింది నాకు. బిడ్డ పోయిన తర్వాతనే ఎమ్మడే వేద్దాం అది. నీకు వచ్చింది తెలుసా, ఇప్పుడు నా ఫోన్ ఉంది కానీ అయిపోయిన తర్వాత చూపిస్తాను నీకు. నేను ఓహరిస్ అనే రెస్టారెంట్లో డోర్ దగ్గర కూర్చొని కొన్ని సంవత్సరాలు బొమ్మలు వేసిన నేను.
ఓకే
అంటే వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్.
అనుకోకుండా ఒక మిత్రుడు నాకు ఒక బుక్ గిఫ్ట్ ఇచ్చాడు. తర్వాత ఒక పెన్ను కొనుక్కొని ఒక్క రోజులో ఆ బుక్ నిండా బొమ్మలేసిన. ఆ బుక్ నా దగ్గర లేదు, కానీ లక్కీగా ఒక మిత్రుడు ఫొటోస్ తీయడం వల్ల ఆ ఫొటోస్ నా దగ్గర ప్రిజర్వ్ అయినాయి. ఇప్పుడు నువ్వు చెప్పిన కాన్సెప్ట్స్ అందులో చాలా ఉంటాయి.
అవును,
నేను వీలైతే ఇది అయిపోయిన తర్వాత నేను చూపిస్తా.
ఓకే అన్న.
దాంట్లో ఎట్లుంటుందంటే, ఒక మనిషి తల పెద్దగా సాగి తన తన లోపల తను తొంగి చూసుకుంటాడు ఇట్లా, అటు ఉంటుంది ఒక బొమ్మ. తర్వాత ఒకరు నవ్వుతుంటాడు, కానీ మెడ లోపల ఒక 5-6 సూదులు ఉంటాయి. అంటే వాడి చిరునవ్వు వెనక రియల్నెస్ కాదది. ఎవరో ఎదురుగా చూస్తే అటు నవ్వుతున్నాడు, బట్ వాడు రియల్గా హ్యాపీగా లేడు.
అవును,
ఎంతసేపు వేరే వాళ్ళు చూస్తారని, ఊరోళ్ళు చూస్తారని, పక్కోడు చూస్తారని, వాళ్ళు ఏమనుకుంటారని వీళ్ళు ఏమనుకుంటారని ఆలోచిస్తాడు తప్ప he has completely forgotten who the hell is.
నేను అసలు ఆ జర్నీలో అంటే అపాయింట్మెంట్ ఎట్లా తీసుకోవాలి, ఏం చేయాలి, ఎక్కడికో ఆ థాట్లో ఉన్నాను. అంతే ఇంత ఈజీగా నాకు అసలు మీరు దొరుకుతారు అనుకోలేదు.
ఉత్తదే అదంతా ప్రపంచంలో ఏదో సాధించాలనుకునేటోళ్ళు చేసేది.
అంతే నిజమన్నా, ఎక్కడైతే పాజిటివిటీ ఉంటుందో అదే ఆ వైపు తీసుకెళ్తుందేమో అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అన్న నిజంగా. అంటే ఎలాంటి వ్యక్తులకు అలాంటి వాళ్ళు
50 ఏండ్లైనా నా జీవితం ఇంతే, సాదాసీదా జీవితం చాలా అద్భుతంగా ఉంది, నేల బాగుంది.
నిజమన్నా, ఇదొక అద్భుతం అసలు.
ఇదేదో స్టైల్ స్టేట్మెంట్ కాదు, నిజంగా అనుకుంటే నేను కూడా డబ్బెనక పడుండేవాడిని, నాకు అట్లా అనిపించింది ఒకప్పుడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది నాకు, ఆకాశము నేల మధ్యలో నేను, ఏ బరువులు వద్దు, ఈ ప్రపంచం ఇచ్చే గుర్తింపు వద్దు. ఇప్పుడు నువ్వు గుర్తించినావు, అది నీ గ్రేట్నెస్, నేను కోరుకోలే, చాలా బాగుంది అది.
అవును
అటు కాకుండా సార్ ఇంత చేస్తారని గుర్తించట్లేదు, ఇంత చేసినా ఇంతే గుర్తించరు, గుర్తించరు కానీ సెలబ్రిటీ గుర్తించలే, గుర్తించరు కానీ అవార్డు ఇయ్యలే, ఏ అవార్డులు ఇచ్చినా పైసలు ఇస్తలేరు, ఇది ఎండలేదు దానికి.
అవును. అంటే ఇంతకంటే హెల్ప్ ఏముంటుంది నా ప్రపంచంలో?
ఏ నువ్వు ఒక్క మాట చెప్పినావు కదా, అది నా జీవితం యొక్క సమగ్ర సారాన్ని, ఆ సీడ్ని చెప్పినావు నువ్వు.
ఎవరికైనా భూమి మీద ఒక అవకాశం వస్తే. అవును,
అందుకని చెత్త కాదు, వర్తమానం ఎంత బాగుంటుందో ఈయన ద్వారా తెలిసింది అన్నాడు కదా, అయిపోయింది, ఎండ్ ఆఫ్ the స్టోరీ.
అయిపోయింది.
ఇప్పుడు నేను హరిపురం పోయినా వర్తమానంలో ఉన్న హరిపురంలో లేను.
అవును
ఇప్పుడు వస్తున్న వర్తమానం, డ్రైవింగ్ చేస్తున్న వర్తమానం, గతం లేదు, భవిష్యత్తు లేదు, నిజంగా లేదు.
అవును, అయిపోయింది.
మీ పేరేంటి?
కుమారస్వామి.
కుమారస్వామి.
మీరు ఎక్కడండి? చెప్పదండి.
చొప్పదండిలో, చొప్పదండి నాది క్లాత్ షాపు. దాని తర్వాత రామోజీ గ్రూప్లో చేస్తాను, జాబ్ చేస్తాను నేను.
ఓకే
తర్వాత నిఫ్ట్లో ఫ్యాషన్ టెక్నాలజీ, దాని తర్వాత అక్కడ ప్లేస్మెంట్, దాని తర్వాత కొన్ని బ్రాండ్స్లో వర్క్ చేస్తాం. దాని తర్వాత నాకు ఈ ప్రెషర్ అయినాక మా ఇంటికి వెళ్ళిపోయాను.
హైదరాబాద్లో ఎక్కడ?
మా ఫాదర్ది చిన్న క్లాత్ షాప్ ఉండే, అక్కడికి వెళ్ళి ఇక హ్యాపీగా చేసేసుకుంటున్నాం.
okay,
ఇప్పుడు అక్కడ ఉంటారా హైదరాబాద్లో?
నేను ఇక్కడే ఉంటాను, చొప్పదండిలో ఉంటాను నేను.
అచ్చా, మరి ఇప్పుడు వెళ్తున్నారు.
నేను హైదరాబాద్ వెళ్తాను, బెంగళూరు వెళ్తున్నాను క్లాత్ పర్చేసింగ్ కోసం.
Okay okay okay.
nice nice.
Fun Pataka Ram ఉన్నాడు కదా, రీసా దగ్గరకు వస్తూ ఉంటాడు. తను కూడా సొంతూరు చెప్పదండి.
అవునా, నాకు తెలియదు మరి.
ఎవరెవరో ఇది ఒక మంచి మాధ్యమం, దాన్ని జీవితకాలం మిస్యూజ్ చేయొద్దంటే నేను చేయవలసిందల్లా.
అవును, గ్రేట్ అన్న. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంత టెక్నాలజీలో ప్రతి బుక్కులు అన్నీ వెతుక్కొని వెతుక్కొని రీసెర్చ్ చేసేంత టైం అవసరం లేదు. బనానా ఓపెన్ చేసినట్టు చెప్పంగా జస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తే అయిపోయేదాన్ని పట్టుకొని మనం బుర్ర ఎందుకన్నా బద్దలు పట్టుకోవడం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
క్లియర్గా ఏదో అర్థమైంది.
సింపుల్ అన్న.
100%.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు అన్న పరిచయం కాకముందు, వీడియోస్ వినకముందు ఆ ఉపదేశ సారం, అమ్ము అవి పెద్ద ఈ సంస్కృత శ్లోకాలు, వేదాలు, ఉపనిషత్తులు చదివితేనే మనకు ఆ జ్ఞానోదయం అవుతుంది. ఇది సింపుల్ విషయం అని తెలియదు అన్న నాకు. సో ఇది అక్కడికి వెళ్ళి అవన్నీ చదవాలనుకున్నాను నేను.
సింపులే.
అవన్నీ చదివి, ఉపనిషత్తులు చదివి, వేద మంత్రాలు చేసి ఎంతో మెడిటేషన్ చేస్తే కానీ ఆ గ్రాఫిక్స్ వచ్చినట్టు మనకు ఆ ఎన్లైట్మెంట్ అంటే ఏదో కాదన్న, మనకు అర్థం కాని విషయం క్లియర్గా అర్థం కావడం అంతే.
అంతే.
అంతే, అంత మించింది.
సి, కారు అక్కడ బయలుదేరి హైదరాబాద్ వరకు ఏ ట్రబుల్ లేకుండా పోయింది అనుకో, ఇది ఒక ఎన్లైటన్ స్టేట్ లో ఉన్నట్టే.
Yes.
Cut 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 అనేది వచ్చింది. అట్లా మన మైండ్ లో ఒక ఫ్లో. ఇంతకుముందు వస్తున్నప్పుడు అలెన్ వాట్స్ ఒక మాట చెప్తాడు, the greatest teacher on the planet earth is the water. Just go and look at the stream, it will teach you million things.
Exactly అన్న.
ఏ గురువు చెప్పలేని రహస్యాలు ఉన్నాయి వాటర్లో. నేను చాలా కాలంగా అనుకుంటున్నా నీళ్ళలో ఒక బుక్ రాద్దామని, జస్ట్ వాటర్ అంతే.
5 ఎలిమెంట్స్ మీద రాయండి అన్న. 5 ఎలిమెంట్స్ అన్నిటికీ అదే లక్షణాలు ఉన్నాయి.
రాస్తాను, పాట రాసిన, నేను పాట రాసిన, మట్టి నేనా నేను, విన్నావా పాట ఇది?
మేము అనుకోను.
ఈ పాట విన్నావా నేను రాసింది? 5 ఎలిమెంట్స్ మీద పాట రాసిన.
ఇవి లేదు. ఓకే ఓకే.
గాలి నేనా మట్టి నేనా నేను, మట్టి పైన మేను, మట్టిలో నా మేను, మట్టి నేను, గాలి నేనా నేను, గాలిలో నా లేను, గాలిలో ఉన్నాను గాలిగా నేను, గాలి నేనా నేను, గాలిలో నా లేను, గాలిలో తేలాను గాలిగా నేను. చిన్న చిన్న పాడనా? వీస్తున్న ఈ గాలి ఎక్కడా గాలి, వీస్తున్న ఈ గాలి ఎక్కడో ఆ గాలి, పూల మొక్కల వాలి ఎక్కడా గాలి, ఎక్కడా ఆ గాలి, ఎక్కడో ఆ గాలి, ఎక్కడో ఈ గాలి, ఎక్కడో తిరగాలి. వీస్తున్న ఈ గాలి ఎక్కడో ఆ గాలి, పూల మొక్కల వాలి ఎక్కడా గాలి, ఆగకుండా గాలి నా మేను సోకింది, ఆగకుండా గాలి నాలోన నిండింది, ఆ గాలి నిట్టూర్పై నా నుండి వచ్చింది, గాలి నేగా నేను, గాలి నోనా లేను, గాలిలో తేలాను గాలిగా నేను. తర్వాత చిన్న లైన్ మట్టి గురించి. నే వేసే ప్రతి అడుగు ఒక పువ్వులా మడుగు, నే తీసే ప్రతి అడుగు పాపాలనే కడుగు.
అడుగు పడితే గాలి గంధమై సోకింది, అడుగు పడితే గాలి అందమై సోకింది, ఆ మట్టిలో కలిసే మనిషినే నేను, మట్టినేనా నేను, మట్టి పైన నేను, మట్టి కింద నేను, ఉన్నదే మట్టి అని ఒక కాంటెక్స్ట్. అట్లా ఆకలి అగ్నితో పోల్చి అట్లా ఒక 5 ఎలిమెంట్స్ రాసినా కానీ ఒక పుస్తకం రాయాలి, కానీ అది ఫోర్స్ చేయకూడదు, అది అట్లా పుట్టాలి. నువ్వు నన్ను కలిసినప్పుడు ఇట్లా హగ్ చేసుకునే చూడు, అట్లా ఉండాలి.
అవును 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 అంతే అన్న.
బుక్ రాస్తే బరువే ఉండొద్దు, ఎఫర్ట్లెస్.
వస్తాను, ఒక 10-15 మంచి క్వశ్చన్స్ రాసుకుని వస్తా.
రా,
మళ్ళీ ఒకటి మంచి చేద్దాం. అవును నేనే
నువ్వు అడిగి నువ్వే ఆన్సర్ ఇయ్యి, అన్నీ నీకు తెలుసు ఇప్పుడు.
ఓకే అన్న.
Actually that's true.
Yes
See, మూలం తెలిసిన తర్వాత సూపర్ఫిషియాలిటీస్ తెలిసినా కాదు, తెలియపోయినా కాదు, మిగతా అంతా బాధ కదా.
అవును
ఇది అంటారు కదా, మిగతా అంతా జై సీతారాం, కుచ్ ఫరక్ నే పడతా.
అమేజింగ్.
ఆయన ఆశ్చర్యపోయి చూస్తుండే ఎవడు.
అంటే
కానీ మీరు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు తెలుసు. అయినా చక్కగా చెల్లెలను పిలిచినట్టు అరే తురే అనుకుంటా చక్కగా పిలిచి, అరే తినండి రా, తినండి, టేస్ట్ చేయండి రా, ఇంకోటి తీసుకోండి రా, ఇది అడిగితే ఊరికనే ఇచ్చిండు.
మంచిగా టేస్ట్ చేయమని.
అంటే ఆ హ్యూమన్నెస్ని మర్చిపోయినాం మనం, రియల్గా మర్చిపోయాం.
అవునవును
అట్లీస్ట్ నేనైతే మర్చిపోలే. I want to share, ఏది కట్టకపోం. అందుకని ఉన్నది కాదు షేర్ చేసుకుందాం, మనకు ఉపయోగపడేది పక్కన పెట్టుకొని కొంత షేరింగ్ చేసుకుందాం, బాగుంటుంది.
అవునవును.
ఎట్లొచ్చిన కారా?
మా బావగారు వెళ్తున్నాను పర్లేదు.
సరే మళ్ళీ కలుసుకుందాం.
ఓకేనా, thank you so much అన్న. ఓకే,
అయ్యయ్యో
నాకు అహంకారం లేదని చెప్పుకోవడానికి అప్పుడప్పుడు గుర్తొస్తాయి. హెడ్ నా హెడ్ బరువు లేదని తెలుసుకోవడానికి.
కానీ నువ్వు చెప్పింది మాత్రం తప్పకుండా పెయింటింగ్ వేస్తా, రాబోయే రోజుల్లో వీడియోలో చూస్తావు అది.
ఓకే షూర్.
నేను తప్పకుండా నీ పేరు మెన్షన్ చేస్తాను.
సో మీ పెయింటింగ్ నాకు ఒక ఇన్స్పిరేషన్, అంటే ఇన్స్పిరేషన్ థాట్ ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉండేది.
ఎందుకంటే ఏ అట్లా మామూలు సబ్జెక్ట్ కాదు, ఎవరు చేసినా కానీ వాడి తల వాడు బండ్లు వేసుకొని లాక్కుంటూ పోతారు.
అవునవును, లాక్డౌన్ అవుతున్నాడు.
అందరూ అదే చేస్తున్నారు అసలు. బాగుంది బిడ్డ, ఎక్సలెంట్.
ఓకేనా, thank you.
చదంతా
Okay okay
video అయిపోయాక నెంబర్
నువ్వు
అవునా, మీది phone?
తీసుకుందాం, ఎట్లా ఫోన్ చేస్తారు?
నన్ను అన్న అంటే నువ్వు వదిన పిలువు,
ఓకే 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 సరే సార్, సారీ సారీ నాకు.
అక్క అంటే బావ అని పిలవండి. అవును,
Okay okay yes exactly.
లేదా రీసా గారు మైథిలి గారు అను.
Okay okay వదినా, ఒకసారి ఇది మర్చిపోతాను.
ఇట్లా గుంజితే వచ్చేస్తుంది అంతే,
వస్తుందా? ఓకే.
అయ్యో సేమ్ ఈక్వల్ అతుక్కుని వస్తుంది కదా.
అంతే.